హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బెండ మొక్కలకి, టమాటా మొక్కలకి, కాకర పాదుకి 3 రకాల లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇవి రెండు 10 లీటర్ల బకెట్లండి. ఒక బకెట్లోనేమో బొప్పాయి లిక్విడ్ తయారు చేశాను, ఒక బకెట్లోనేమో ఎగ్ పౌడరు, టీ పౌడరు రెండు కలిపి లిక్విడ్ తయారు చేశాను. బొప్పాయి తొక్కల్ని 4-5 రోజులైందండి నానబెట్టి. టీ పౌడర్ని ఎగ్ పౌడర్ని కూడా 4-5 రోజులైందండి నానబెట్టి. టీ పౌడర్ని ఎగ్ పౌడర్ని సమానంగా తీసుకోవాలి. రెండు రెండు గిద్దలు నానబెట్టానండి నేను ఈక్వల్గా. చూడండి, 4-5 రోజులు నానింది టీ పౌడరు, ఎగ్ పౌడరు. బాగా నానబెట్టుకోవాలి. బాగా నానబెడితే లిక్విడ్ బాగా తయారవుతుందండి మంచిగా. ఈ లిక్విడ్లో మంచి పోషకాలు ఉంటాయి. 4-5 రోజులు నానబెట్టడం వలన మంచి పోషకాలు ఉంటాయండి ఈ లిక్విడ్లో. టీ పౌడరు, ఎగ్ పౌడరు మొక్కలకి చాలా మంచిది. పూల మొక్కలకే కాదండి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు మనం. బాగా నానిపోయిందండి టీ పౌడరు, ఎగ్ పౌడరు. ఇక మీకు కనపడుతుందా ఎగ్ పౌడరు బాగా నానిపోయింది. చూడండి ఎంత చిక్కగా తయారైందో. మీకు కలిపి చూపిస్తాను. ఈ లిక్విడ్ పూల మొక్కలకి ఇచ్చినా కానీ బంచెస్ బంచెస్గా పూస్తాయండి పూలు. అంతేకాదండి, పండ్ల మొక్కలకి ఇవ్వచ్చు, ఆకుకూర మొక్కలకి, కాయగూర మొక్కలకి, పాదులకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి ఈ liquid. Tea powder, egg powder నానబెట్టిన లిక్విడ్ మొక్కలకి చాలా మంచిది. మొక్కలు ఆరోగ్యంగా పచ్చగా పెరుగుతాయండి మనకి. ఈ లిక్విడ్ని వారానికి 10 రోజులకి ఇస్తూ ఉండాలి. అప్పుడేనండి సమ్మర్లోనైనా కూడా మన మొక్కలు పచ్చగా హెల్దీగా పెరుగుతాయి, చూడటానికి బాగుంటాయి, కలకల్లాడుతూ ఉంటాయండి. ఇది 4-5 రోజులు నానబెట్టామండి బొప్పాయి తొక్కల్ని. చూడండి ఎంత బాగా నానాయో.
కలుపుకుందాము. బాగా మెత్తగా అయిపోయినాయి తొక్కలన్నీ. బాగా కలుపుకోవాలి. బాగా చిక్కగా తయారవ్వాలండి లిక్విడ్. చూడండి, గోల్డ్ కలర్లో ఉంది లిక్విడ్. ఈ బొప్పాయి లిక్విడ్ కూడా మొక్కలకి చాలా బలం అండి. వేర్లు కూడా స్ట్రాంగ్గా బలంగా ఉంటాయి బొప్పాయి లిక్విడ్కి. మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. బొప్పాయి లిక్విడ్ చాలా హెల్దీ అండి మొక్కలకి. బొప్పాయి లిక్విడ్ని tea powder liquid, egg powder liquid ఈ మూడు కలిపి మొక్కలకి ఇస్తే మొక్కలకి చాలా బలం అండి. మనం సమ్మర్లో వారానికి 10 రోజులకి అలా ఇస్తూ ఉంటే పచ్చగా ఉంటాయండి మన మొక్కలు. సమ్మర్లో కూడా కలకల్లాడుతూ ఉంటాయి. పూల మొక్కలైతే బాగా పూస్తాయండి. పండ్ల మొక్కలకైతే పూత, పిందె లేదా కాయలు పెద్ద సైజులో వస్తాయండి మనకి. బాగా కలిపాను. ఇలా కలుపుకోవాలి బాగా. ఈ బకెట్లో బొప్పాయి తొక్కలు నానబెట్టామండి. ఈ బకెట్లో 2 రకాలు నానబెట్టాము, టీ పౌడరు, ఎగ్ పౌడరు. ఇప్పుడు ఈ 3 రకాలు మనం బెండ మొక్కలకి, టమాటా మొక్కలకి, కాకరపాతికి కూడా ఇచ్చేద్దామండి. కాకరకాయలు కూడా బాగా కాస్తున్నాయి. వీటన్నిటికి ఇచ్చేద్దాము ఈ 3 రకాలు. ఇంకా మన మొక్కలు పచ్చగా ఉంటాయండి, బెండ మొక్కలు కానీ టమాటా మొక్కలు కానీ. ఇప్పుడు వాటర్లో డైల్యూట్ చేసుకుందాము ఈ 3 రకాలని. 10 లీటర్ల బకెట్లు 2 తీసుకున్నానండి. రెండిట్లో 5 లీటర్లు 5 లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో మనం లిక్విడ్ని డైల్యూట్ చేసుకుందాము. ఈ 3 రకాల లిక్విడ్ని డైల్యూట్ చేద్దాము. అన్ని కొలతలతోనే చెప్తున్నానండి మీకు. వాటర్ కూడా మీకు కొలతతోనే చెప్తున్నాను. ఇది 10 లీటర్ల బకెట్టు, 5 లీటర్ల వాటర్ తీసుకున్నాను. 2 తీసుకున్నానండి బకెట్లు, 10 లీటర్ల బకెట్లు. రెండిట్లో కూడా ఈక్వల్గా తీసుకున్నాను, 5-5 లీటర్లు. ఇప్పుడు డైల్యూట్ చేసుకుందాము.
First egg powder, tea powder liquid dilute చేద్దామండి. రెండిట్లో రెండు మొగ్గులు ఇస్తున్నాను. ఈ బకెట్లో కూడా రెండు మొగ్గులు ఇస్తున్నాను. ఇప్పుడు బొప్పాయి లిక్విడ్ డైల్యూట్ చేసుకుందాము. ఈ బకెట్లో రెండు పోసానండి బొప్పాయి లిక్విడ్. ఈ బకెట్లో కూడా రెండు పోద్దాము. బాగా కలిపి పోయండి, బాగా కలవాలండి లిక్విడ్. ఇప్పుడు కలుపుకుందాము మూడు రకాలని. ఇప్పుడు మనకి బలమైన లిక్విడ్ తయారైందండి. మొక్కలకి మంచి ఫర్టిలైజర్ తయారైంది. ఇందులో మూడు రకాలు కలిపామండి. ఈ మూడు రకాలు మొక్కలకి చాలా మంచిదండి. మొక్కలు పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ లిక్విడ్ తీసుకెళ్ళి బెండ మొక్కలకి, టమాటా మొక్కలకి, కాకర పాదుకి ఇచ్చేద్దామండి. ఇంకా మన మొక్కలు పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. బెండకాయలు, టమాటాలు కూడా బాగా వస్తాయండి. ఇప్పుడు సమ్మర్ కదండి, ఎండలకి డల్ అయిపోతూ ఉంటాయి. అందుకని మనం వారానికి ఒకసారి ఒక మంచి లిక్విడ్ తయారు చేసి మొక్కలకి ఇవ్వాలి. ఇస్తేనేనండి మన మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి. మన గార్డెన్ కూడా చాలా బాగుంటుంది చూడటానికి. మనకి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుందండి గార్డెన్ పచ్చగా ఉంటే, చూడటానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకని మనం ఈ ఎండలకి వారానికి 10 రోజులకి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. రోజు వాటర్ పోస్తూ ఉండాలండి మొక్కలకి. ఇప్పుడు ఇచ్చేద్దామండి బెండ మొక్కలకి, టమాటా మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము.
ఈ లైన్ అంతా బెండ మొక్కలు ఉన్నాయండి. ఫస్ట్ బెండ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్. ఇవండి 10-15 రోజులైంది వేసి బెండ మొక్కలు, వీటికి కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క మగ్గిద్దామండి. మళ్ళీ ఎక్కువ ఇచ్చినా కానీ కిందకి వెళ్ళిపోతాయి, లిక్విడ్ వేస్ట్ అయిపోద్దండి మనకి. అందుకని ఒక్కొక్క మగ్గు ఇవ్వండి. అన్నిటికి ఇస్తున్నాను. చూడండి బెండకాయలు ఎలా వస్తున్నాయో. మన బెండ మొక్కలు చాలా చిన్నయండి. చూడండి ఈ మొక్క కూడా బెండ మొక్కలు హెల్దీగా పచ్చగా ఉన్నాయండి. చూడండి బెండకాయలు మనకి ఎట్లాగా వస్తున్నాయో. 2-3 రోజులకి అర కేజీ అవుతాయండి మనకి. మనము రోజు కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులకి అర కేజీ అయినప్పుడు కర్రీ చేసుకోవచ్చు. నేను 10 టబ్బుల్లో వేసానండి బెండ మొక్కలు. చూడండి బెండకాయ, బెండ మొక్కలకి ఇచ్చేసాను లిక్విడ్. ఇంకా టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము. టమాటా మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి టమాటాలు ఎలా ఉన్నాయో, చెట్టు నిండా కాసాయండి మనకి టమాటాలు. చాలా కోసామండి. 2-3 రోజుల క్రితం కేజీ కోసామండి. కేజీ వచ్చాయి ఈ 4 టబ్బుల్లో. చాలా బాగా కాసాయండి టమాటాలు. ఇప్పుడు కూడా ఉన్నాయి, కోసుకుందాము లిక్విడ్ ఇచ్చాక. లిక్విడ్ ఇస్తున్నాను టమాటా మొక్కలకి.
అసలు చూడండి ఎట్లా కాసాయో, గుత్తులు గుత్తులేనండి కాయలు. ఇవి చూడండి అసలు ఎంత బాగా కాసాయోనండి టమాటాలు, చాలా కాసాయి. మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే టమాటాలు కానీ బెండకాయలు కానీ బాగా వస్తాయండి. కాకరకాయలు కూడా బాగా వస్తాయి. ఇక ఎండలు స్టార్ట్ అయినాయండి, బాగున్నాయి మాకు ఎండలు. టమాటా మొక్కలకి లిక్విడ్ ఇచ్చేసాను. ఇప్పుడు టమాటా కాయలు కోసుకుందామండి. పండిన వరకు కోస్తున్నా. ఇది విత్తనాలు కొంచానండి, బాగుంది. ఇవన్నీ దోరగా ఉన్నాయి. బెండకాయలు కూడా కట్ చేసుకుందాము. కాకరపాదుకి లిక్విడ్ ఇచ్చి. కాకరపాదు చూడండి ఎలా ఉందో, కాకరకాయలు చూడండి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఈ పాదు ఎండిపోయింది అనుకున్నాం అండి, అందుకని మళ్ళీ విత్తనాలు నాటాము. కానీ మళ్ళీ బాగా వచ్చిందండి, పూత పిందె బాగొచ్చింది కాకరపాదు. చూడండి హెల్దీగా ఉంది. కాకరకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, రోజు 4, 5 అట్లా వస్తున్నాయండి. ఈ పాదు చూసి ఎండిపోయింది అనుకున్నామండి, ఇంకా కాకరపాదు పోయింది అనుకున్నాము, అందుకని మళ్ళీ విత్తనాలు నాటాము. చూడండి, 2 విత్తనాలు నాటితే 2 వచ్చాయి మనకి కాకర. సమ్మర్లో కూడా మనం కాకరకాయలు తినొచ్చండి. ఈ పాదు పోయినా కానీ మనకి మళ్ళీ కాకరపాదు ఉంటుంది. కాకరపాదుకి 3 మొగ్గులు ఇద్దాము. ఇలా లిక్విడ్స్ ఇస్తూ ఉంటే మనకి కూడా కాయలు బాగా వస్తాయండి. మీకు టమాటాలు చూపించాను, బెండకాయలు చూపించాను, ఇప్పుడు కాకరకాయలు చూపిస్తున్నానండి మీకు. ఎంత బాగా వచ్చాయో చూడండి కాకరకాయలు.
మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఇలానే వస్తాయండి మనకి. అందుకని మీరు కూడా వారానికి 10 రోజులకి లిక్విడ్స్ ఇస్తూ ఉండండి. ఇప్పుడు బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. బెండకాయల్ని కోసుకుందాము. రోజుకు 10-15 వస్తూ ఉంటాయండి బెండకాయలు. ఇవన్నీ పిందెలండి. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయి అసలు, అన్ని పిందెలే. 2-3 రోజులకు ఒకసారి అర కేజీ అవుతాయండి. మాకు కర్రీస్ సరిపోతాయి. మన గార్డెన్లో కర్రీస్ బాగుంటాయండి. మన గార్డెన్లో కూరగాయలతో కర్రీ చేసుకుంటే టేస్టీగా సూపర్గా ఉంటాయి తినడానికి. మీరు కూడా బెండలు ఒక 10 టబ్బుల్లో, వంగలు ఒక 10 టబ్బుల్లో, టమాటాలు ఒక 10 టబ్బుల్లో అట్లా వేసుకుంటే మన వరకు సరిపోతాయండి. ఎక్కువ పండించుకోకపోయినా మన ఫ్యామిలీకి పండించుకుంటే చాలండి. మనం ఎక్కువ కూడా మనం చేయలేము. ఇదిగోండి బెండకాయలు ఇన్ని వచ్చాయి. బొప్పాయి, ఎగ్గు పొడి, టీ పొడి ఈ మూడు కలిపిన లిక్విడ్ ఇప్పుడు బెండ మొక్కలకి, టమాటా మొక్కలకి, కాకర పాదుకి ఇచ్చామండి. ఈ లిక్విడ్ మొక్కలకి ఇస్తే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. పూత పిందె బాగొస్తాయి. పండ్ల మొక్కలకి ఇస్తే కాయలు పెద్ద సైజులో వస్తాయి. ఈ లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. ప్రతి మొక్కకి ఇవ్వచ్చు. ఏ మొక్క అయినా కూడా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మీరు కూడా ఈ లిక్విడ్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ అండి. మనం వారానికి 10 రోజులకి ఒక మంచి బలమైన లిక్విడ్ తయారు చేసి మొక్కలకి ఇస్తూ ఉండాలి. అందుకని వారానికి 10 రోజులకి మారుస్తూ ఒకటి తర్వాత ఒకటి మారుస్తూ ఇవ్వాలండి. ఒకే రకం కూడా ఇవ్వకూడదు లిక్విడ్. ఒక్కొక్క రకం ఇస్తూ ఉండాలి వారానికి 10 రోజులకి. అప్పుడేనండి సమ్మర్లో కూడా మన మొక్కలు పచ్చగా హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయి, కలకలలాడుతూ ఉంటాయి. మనకి కూడా గార్డెన్లో చూస్తూ ఉంటే ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుంది. మన గార్డెన్ కూడా పచ్చగా కలకలలాడుతూ ఉంటుందండి. చూడటానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకని ఈ సమ్మర్కి లిక్విడ్స్ ఇస్తూ ఉండండి మొక్కలకి. ఈ లిక్విడ్ని ట్రై చేయండి.